శ్రీ మాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం అష్టమ స్తవకము శ్లోకము అర్థము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. శ్లోకం పద్దెనిమిది. యా తే కచరభః కాలో యాద్బాహుర్లోకరక్షకః యుక్తం ద్వయం శివే మధ్యస్థ సన్నాకో ననకారాట్. తాత్పర్యము: మంగళస్వరూపిణి మాత, నీ కేశపాశము సర్వలోక శిక్షకమైన కాలస్వరూపము, నీ భుజము సర్వలోక రక్షకమైన విష్ణు స్వరూపము. ఈ రెండును తగిన విధముగా ఉన్నవి. కానీ నీ నడుమైన స్వర్గరాజుకు ఇంద్రునకు స్వర్గమే మిగిలినది. శ్లోకం పంతొమ్మిది. స్వదేహదేవాయా దేవీ ప్రదీపాదివ దీపికా ఆవిర్బభూవ దేవానాం స్తోతాం హర్తుమాపదః. తాత్పర్యము: తనను స్తుతించుచున్న దేవతలను ఆపదల నుండి కాపాడుటకై దీపము నుండి దీపము వచ్చినట్లుగా ఆ దేవి తన దేహము నుండి కౌశికీదేవిగా ఆవిర్భవించినది. శ్లోకం ఇరవై. ధైర్య చాతుర్య గాంభీర వీర్య సౌందర్యశాలినీం రక్తం నితంబనీ జాతౌ మేనీర్యాం సురాసురార్హాం. తాత్పర్యము: ధైర్యముతో, నైపుణ్యముతో, గాంభీర్యముతో, పరాక్రమముతో, అందముతో విలసిల్లుచున్న కౌశికీదేవిని స్త్రీ జాతిలో రత్నము వంటిదని దేవదానవులు భావించిరి. శ్లోకం ఇరవై ఒకటి. యదీయయుగ్రత్యనలే ధూమ్రాక్షో భవదాహుతి సమాప్తిం భీషణం యావన్నైవావాపవికతనం. తాత్పర్యము: ధూమ్రాక్షుడు రాక్షసుడు తన భీకరమైన ఆత్మస్థుతి ముగియకముందే కౌశికీదేవి హుంకారమును అగ్నిలో ఆహుతి అయ్యను. శ్లోకం ఇరవై రెండు. చాముండా శివద్యూత్యై యత్కలే దారుణ విక్రమే భక్షయామాసు తన్మూర్తిరీః కీర్తిభిః సహ రక్షసాం.
తాత్పర్యము, దేవి అంశలైన భయంకర పరాక్రమము గల చాముండ, శివదూతి ఇద్దరును రాక్షసుల కీర్తులతో కూడా వారి శరీరమును భక్షించరి. రాక్షసులను చంపుట వలన వారి కీర్తి నశించినదని భావము. శ్లోకం ఇరవై మూడు. యస్యాహ శూలే జగమాస్తం యశః శంభునిశుంభయోః నమామి విమల శ్లోకాం కౌశికీం నామ తాముమాం. తాత్పర్యము, కౌశికీదేవి శూలము వల్ల శంభుడు వాని సోదరుడు నిశుంభుడు మరణించగా వారి కీర్తి నశించెను. స్వచ్ఛమైన కీర్తి కలిగి కౌశికి అని ప్రసిద్ధిగాంచిన ఉమాదేవికి నమస్కరించుచున్నాను. శ్లోకం ఇరవై నాలుగు. యశోదా గర్భజననాత్ యశోదాం గోకులస్య తాం వందే భగవతీం నందాం వింధ్యాచలవాసినీం. తాత్పర్యము, యశోదా కడుపున పుట్టుట వలన గోకులమునకు వన్నె తెచ్చి వింధ్యపర్వతమున నివసించుతున్న భగవతీయగు నందాదేవిని స్తుతించుచున్నాను. శ్లోకం ఇరవై ఐదు. అంబికాం ఉపతిష్టనాం ఏతా చండీ మనుష్టభ ప్రసన్నాః సాధ్యలజర్కాః సిద్ధ పద్మేక్షణా ఇవ. తాత్పర్యము, ప్రసాదాగుణము కలిగి చక్కని ఉపమా మొదలు అలంకారములతో శోభిల్లుచూ అనుష్టుప్ ఛందో విరచితములైన ఈ స్తుతులు స్వచ్ఛత కలిగి చక్కని ఆభరణములతో విలసిల్లు సిద్ధాంగనల వలె చండీ నామధారిణి అంబికను సేవించుగాక. ఇది ఉమాసహస్ర వైశిష్ట్యము శ్లోకము అర్థము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు అష్టమ స్తవకము సమాప్తం మరియు ద్వితీయ శతకము సమాప్తము.